Hi hello good morning friends, welcome to L K channel. ఈరోజు వచ్చైతే ఈ వీడియోలో మొత్తం మేకలకు సంబంధించి చూద్దాం. మేకపోతులు, మేకలు, మేక పిల్లలు దీంట్లో సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ఇప్పుడు చూడొచ్చు, మొత్తం ఈరోజు ఆదివారం మార్కెట్లో మనం అయితే pileruలో ఉన్నాం. ఇంత ఇవైతే మొత్తం ఈనుండే మేకలు, కొంచెం ఏజ్ మేకలు ఉన్నట్టున్నాయి ఈ బ్యాచ్లో. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు అయితే నేను ఆదివారం మార్కెట్లో ఉన్నానండి. ఈ మార్కెట్ అడ్రస్ ఎక్కడంటే Pileru, Annamayya district, R T C bus stand నుంచి పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే మూడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఈ వీడియోలో మేకలకు సంబంధించినటువంటి దాంట్లో రేట్లు కానీ, దాంట్లో వయసు కానీ, అమ్మాలనుకున్నా మీరు కొనాలనుకున్నా మేకలకు సంబంధించి ఏమేమి డీటెయిల్స్ కావాలన్నా మీకు అన్ని డీటెయిల్స్ మేకలకు సంబంధించినట్టు ఇస్తాను. మీకు సంబంధించినట్టు దానికి మేకలకు సంబంధించినట్టు మీరు చేయాల్సిన పనుల్లో ఒకటే, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం అనమాట. ఇప్పుడు చూడండి, ఈడైతే మొత్తం ఒక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్ అయితే ఉంది. దీంట్లో మేకలు చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం ఈ బ్యాచ్లో ఏం చెప్తాను రేట్లు అనేది కనుక్కుందాం మనం. ఎవరు రైతు, ఎవరు వ్యాపారస్తులు, ఏమి అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం రేట్ చెప్తారో కనుక్కుందాం. ఎవరు అన్నా ఇవే? ఎన్ని ఉన్నాయన్నా మొత్తము? పద్దెనిమిది మేకలు ఉన్నాయి. పిల్లలు ఏమన్నా ఉన్నాయన్నా? ఏడు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత? పద్దెనిమిదిన్నర చెప్తున్నావు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మొత్తం మేకలు, కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే జత చెప్తున్నానంట. ఈ మేకలు చూడొచ్చు, ఈ జతలో పద్దెనిమిది వేల ఐదు వందలు అనమాట. ఈ బ్యాచ్లో మేకలు పదినెట్టు అయితే ఐనూరు రూపాయలు. ఇవైతే జత మీద పద్దెనిమిది వేల ఐదు వందలు. ఒక్కొక్కటి వచ్చి తొమ్మిది రెండుల పద్దెనిమిది, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అట్లా పడుతుంది అనమాట ఒక్కొక్కటి. ఒక కొన్నిటికైతే పిల్ల వస్తుంది, కొన్నిటికి పిల్ల రాదు. ఒక్కొక్క మేక ధర ఎంత అంటే తొమ్మిది వేల ఐదు వందలు అట్లా పడతాయి, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా పడుతుంది అనమాట. ఒంబోదు అయితే ఐనూరు రూపాయలు అట్లా పడుతుంది అనమాట ఒక్కొక్క మేక అయితే. జత మీద వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా చెప్తున్నాడు. చెప్పడం అయితే ఫిక్స్డ్ రేటు కాదు కాబట్టి వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఏమన్నా అమ్మేశారనా? ఉన్నాయా? ఉన్నాయి, ఇప్పుడు చెప్తాను. అవి అయితే మొత్తం అయిపోయినాయనా? అవి ఎవరి అన్నా? అవే తెలీదు, మీ కాదు కదా అవే. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మొత్తం ఇవైతే ఉన్నాయి, ఇవైతే అయిపోయినాయి. అయిపోయినట్టు ఇవి అయితే వ్యాపారం అయిపోయినట్టు అయితే అయిపోయినాయి. ఎవరు మీయేనా బండి? ఎవరు లోటుదా? మీదేనా? ఏం రేటు కొన్నారు? ఎన్న రేటుకు వాங்கினீங்க? இது யாருது? உங்களுதாவா? உங்களுது இல்லையா? ஆ, நீங்க டிரைவரு. எத்தனை ரேட்டு வாங்கினீங்க தெரியாதா? இங்கே லோடு ஆகி லோடு ஆயிடுச்சா? எத்தனை மணிக்கு கிளம்புறீங்க? இப்போ கிளம்புறீங்க? எது எத்தனை இருக்கு மொத்தம்? எத்தனை ஆடு இருக்கு?
అమ్మదాడికే. ఫ్రెండ్స్ చూడండి, అయితే మొత్తం యాభై మేకలు అయితే ఉన్నాయంట. యాభై మేకలు పిల్లలు అన్నీ ఉన్నాయి. ఇతను అయితే డ్రైవర్ రేట్ అయితే నాకు తెలియదు అంటున్నాడు. మొత్తం లోడ్ అయితే అయిపోయింది. యాభై మేకలు మొత్తం లోడ్ చేసి పెట్టుకున్నాడు అనమాట. రెడీగా ఉన్నారు బయలుదేరేదానికి. ఇంకా మేకలకు సంబంధించి ఏమేమి ఉన్నాయి కనుక్కుందాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో అయితే మనం చూద్దాం. హాయ్ బ్రో, ఏం చెప్తారు మేక మేకపోతులు ఏం చెప్తాను రా? పదహైదు వేలు చెప్తాను మేకపోతులు. ఎంత ఏజ్ ఉంది? ఆరు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ అనమాట. మేకపోతులకి పదహైదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే చెప్తున్నాడు, పదనంజాయిరం రూపాయలు చెప్తున్నాడు కూడా చెప్పడం. మొత్తం చూడండి ఈ బ్యాచ్ మొత్తం దీంట్లో కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని పిల్లలు ఉన్నాయి. పోతులు మాత్రం మేకపోతులు మాత్రం పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇవి ఈ పోతులు మాత్రం మేకపోతులు మాత్రం పదహైదు వేల రూపాయలు చెప్తారు అనమాట. దీంట్లో కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ మేకలు అయితే ఏం రేటు చెప్తారు కనుక్కుందాము. నో ఏం చెప్తున్నా మేకలు? ఏం చెప్తున్నా మేకలు జత మొత్తం కట్టకట్టనా? ఏం చెప్తున్నావు కట్టకట్ట? ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నాడు. ఎన్ని ఉన్నాయి కట్టలో? ఎన్ని మేకలు? ఐదు మేకలు, ఎనిమిది పిల్లలు. మొత్తం లక్ష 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 ముప్పై వేలు చెప్తున్నావు.
ముప్పై
ఐదు మేకలు ఎనిమిది పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే లక్ష ఐదు వేలు చెప్తున్నాడు. వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. మొత్తం
ముప్పై ఐదు వేలు చెప్పింది, లక్ష ఫైవ్ కాదు, ముప్పై ఐదు ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand. ఐదు మేకలు ఎనిమిది పిల్లలు, one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పத்தி అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఐదు మేకలు అంతే, పెద్ద పిల్లలు అంతే, పెద్ద సైజు మేకలు అన్ని రెండు పిల్లలు యూనిట్గా ఉన్నాయి అనమాట. ఇవి మొత్తం దీంట్లో ఒక లక్ష ముప్పై ఐదు వేలు వ్యాపారం అయితే ఉంటుంది. ఫిక్స్డ్ రేటు కదా కాదు కాబట్టి. నా ఏం చెప్పానా? కొన్నావా అమ్ముతాడవా? అమ్ముతాడవా? ఏం చెప్తున్నావా? ఇరవై రెండు వేలు. ఎన్ని మూడునా? ఫ్రెండ్స్ చూడండి, కొంతమంది అయితే కొన్ని మేకలు కటింగ్ పర్పస్లో ఏమన్నా ఉంటే చెప్పన్నారు. మొత్తం ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు వేలు, ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఈ మేకల్ని. ఇరవై రెండు వేలు, ఇరవై రెండు ఆరు రూపాయలు చెప్తున్నాడు. ఇవైతే చూడండి మేకలు కొంచెం వీక్గా ఉన్నాయి, వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై రెండు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఎన్ని కిలో పడుతుంది అనేది? ఎన్ని కిలో పడుతుందా? పదహైదు కిలో పడుతుందా? ఓ పదహైదు కిలోలు అట్లా పడుతుంది అని చెప్తున్నాడు. అయితే ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు అనమాట చెప్పడం అయితే. అయితే నెక్స్ట్ చూద్దాం మనం. ఏం చెప్పావు పిల్లలా? పదివేలు రెండు. ఏం పోతులా మరకలా? పోతులేనా రెండు? టెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ పోతు పిల్లలు అయితే.
మీ ఛానల్ని చూస్తాను నేను pileru.
ఉంటాడవా? కొనేదానికి వచ్చినావా?
కొన్నాను, రెండు కొన్నా, రెండు కొన్నాను.
ఎన్ని కొన్నావా? రెండు కొన్నావా? ఏంటి మేకలా గొర్రె పిల్లలు?
గొర్రె పిల్లలు ట్వంటీ టూ థౌసండ్ పడింది.
ఎంత పడ్డాయి రేటు? ఇరవై రెండు వేలు పడ్డాయి. పొటేన్లే కదా?
గొర్రెలు, నా గొర్రె పిల్ల.
గొర్రెలు, గొర్రె పిల్లలు. ఎట్లుంది మీ pileru మార్కెట్ బాగుందా, బైరెడ్డిపల్లి మార్కెట్ బాగుందా?
ఇదే కొంచెం మేలు అనిపిస్తుంది.
ఇది కొంచెం పెద్దది కదా, అది చిన్నదా లేకపోతే ఇది కూడా ఇంతేనా? అది కూడా అది కూడా ఇంతేనా?
అది ఇంతే ఉంటుంది.
ఎప్పుడు సంత ఎప్పుడు?
సాటర్డే.
అది శనివారం. శనివారం నేను రావాలనుకుంటానని దూరం ఆయనకి ఉన్నాడు. ఎట్లా పలమనేరుకు వచ్చి రావాలనా? పలమనేరుకు వచ్చి రావాలా? ఓకే. ఏం పేరు brother?
Savi.
Saveed. Okay, thank you. అయితే
ఇదేమన్నా అప్లోడ్ చేస్తాను బాగా.
నువ్వు ఏం చెప్పావునా? మేక పిల్లలు ఒక మేక రెండు పిల్లలా? ఏం పిల్లలు? మే పోతులా కొదాలా? రెండు కొదాలే. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. ఎన్నో అయితే మేకనా? మూడు ఐదుల మేక. ఇది అమ్మడాల పిల్లలు వేస్తుంది సరే. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే రెండు పిల్లలు ఒక మేక ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఎంత అడుగుతున్నారా? ఏమన్నా అడుగుతున్నారా? పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు. రెండు ఈతల మేక, మూడో ఈత మేక అండి ఇది. మూడో ఈతలు అంటే ప్రతిసారి రెండు రెండు పిల్లలు వేస్తాను అనమాట. ఇది పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. అవేం చెప్పావు బ్రదర్? ఇరవై మూడు వేలు. రెండు మేకలు చిన్నపిల్ల, అది సపరేట్. ఈ రెండు మేకలు మాత్రమే ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ రెండు మేకలు. ఆ పిల్ల ఏం సపరేట్గా అమ్ముతావా? అదేంత అమ్ముతున్నావా? పదహైదు వందలు. ఏం మరక పిల్ల పోతి పిల్ల? పోతి పిల్ల ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ప పదహైదు వందలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ పిల్లనైతే పదహైదు వందలు అయితే చెప్తున్నాడు. అవైతే మేకలు సపరేట్. ఏం చెప్పాను అవే పిల్లలు? ఏం పిల్లలు, పోతులా కొదాలా? ఒక పోతు కదమా. ఏం చెప్తున్నావా? ఎంత చెప్తున్నావా? రేటు చెప్పవా? ఇవా కొనుక్కునేవా నువ్వా? ఫ్రెండ్స్ చూడైతే చిన్న పిల్లలు ఒక రెండు మూడు నెలల పిల్లలు వ్యాపారానికి అయితే ఉన్నాయి. ఆయన అయితే రేటు చెప్పలేదు. నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్తానా?
చెప్పునా?
ఏం చెప్తాను ఇవా?
ఇరవై మూడు వేలు చెప్పాను నా జత.
ఇరవై ఇరవై మూడు వేలు.
బాగా ఫోటో తీసుకో. ప్రతి ఒక్క సంత మా రేటు అడుగుతున్నాడు హోటలో. వాళ్ళే ఇది బా ఆయన.
ఇరవై మూడు వేలు చెప్తున్నావా? ఫ్రెండ్స్ చూడండి అయితే ట్వంటీ పెడతా పెడతా పెడతానబ్బా.
ఆ ఫోటో బాగా పెట్టు, చూస్తాడు.
ఏ ఊరు నుంచి వచ్చినావా?
దూదేకలపల్లి.
దువేగలపల్లెనా? మాది కూడా పక్కన పల్లె మాది, బిల్లుల పల్లె.
ఎవరు? మేరోడు గారి పల్లె, వెల్లుల్లి పల్లె.
బిల్లుల పల్లె.
ఎవరు కొడుకు నువ్వు?
నేనా కృష్ణప్ప కొడుకు.
కెసప ఎన్నాడు వచ్చేటాడు.
ఆయన కాదు ఇంకో ఆయన.
ఆహా, ఆ మూల దిగదానా? ఆహా,
ఫ్రెండ్స్ చూడండి అయితే ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. ఇది ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఇరవై మూడున్నర రూపాయలు చెప్తున్నాడు ఈ పోతుల్ని, ఈ రెండు జత పోతులు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi బోలో.
Hi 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 అందరికీ హాయ్. ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. ఏం చెప్పావు ఇదే? ఏం చెప్తున్నావా? ఏం చెప్తున్నావా?
ఐదు ఐదు వేలు చెప్తాడు.
ఐదు వేలు పోతా మరక ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అంజ అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ నెక్స్ట్ అయితే మనం అయితే మనకు కావాల్సింది మేకలకు సంబంధించింది కాబట్టి కొంచెం లోపలికి అయితే పోదాము. ఆడ చూడండి ఆ బండ్లో మొత్తం లోడ్ అయితే అయిపోయినాయి.
ఇవైతే మొత్తం మేకలు అయితే లోడ్ అయిపోయినట్టు. నెక్స్ట్ చూద్దాం, మనం అయితే క్రౌడ్లకి అయితే వద్దాం, మేకలు ఏం రేటు పోతున్నాయి ఏమనేసి. నా ఏం చెప్పావునా మేకలు? రెండు మేకలే కదా, ఏ చెప్తున్నావా? పంతొమ్మిదిన్నర. రెండు ముదురు మేకలు ఉంటాయి. ఎంత వయసు ఉంటుంది? ఎన్ని ఈతల మేకలు ఇవి? రెండు అయితేనా? నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ రెండు జత మేకలు పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పడం అయితే. రెండో ఈత మేక, మూడో ఈత మేకలు అట్లా ఉన్నాయి అనమాట. కొంచెం మేపులు తక్కువ ఉన్నాయి. పంతొమ్మిది వేల ఐదు వందలు అనా రెండో ఈతలే, మేపులు కొంచెం తక్కువ ఉన్నాయి. ఓకే, పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, చూస్తే నెక్స్ట్ చూద్దాం. ఈడ ఒక బ్యాచ్లో రెండు నాలుగు ఐదు ఆరు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు అన్నా? ఏం చెప్తాను? జత ఏం చెప్తున్నావా? ఇరవై ఇరవై వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ బ్యాచ్ అయితే ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఈ మేకల్ని జత వచ్చి ట్వంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట ఈ బ్యాచ్లో. నెక్స్ట్ చూద్దాం, ఇంకా మనం పిల్ల మేక పిల్లలు చిన్న దాంట్లోకి సంబంధించి ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇవైతే చూద్దాం. ఏం చేస్తున్నానా జత పోతులు? ఏం చేస్తున్నావు పోతులు? పద్నాలుగు వేలా? ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్లో. ఈ బ్యాచ్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. అంత ఎంత ఏజ్ ఉందినా? సంవత్సరం ఉన్నాయా? ఒక ఏడు నెలలు అట్లా ఉంటాయా? పద్నాలుగు రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. అంతా ఒక ఏడు నెలలు ఆరు నెలలు అట్లా ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక పది పన్నెండు కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోలు అట్లా పడుతుంది అనమాట ఇవి ఈ బ్యాచ్లో. ఏం చెప్పావు అదియా? ఏం చెప్తున్నావు పోతులా? పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు అనమాట. ఈ పోతులు రెండు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. పద్నాలుగు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు ఈ పోతుల్ని. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉండదు, ఏం రేట్ చెప్తారో అనుకుందాం. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో అంటే మొత్తం మీడియం సైజ్ పోతులు అనమాట. అంత చిన్నవి కాదు, కొంచెం పెద్దవి కాదు, మీడియం సైజ్ పోతులు. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. మొత్తం పోతులే అండి, దగ్గర దగ్గర ఒక పదహైదు అట్లా ఉన్నాయి. అన్నా ఏం చెప్పావునా? పదహైదు వేలు, ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. జత మీద పదనంజాయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ జత మీద పదహైదు వేలు అయితే ఉన్నాడు. ఏజ్ వచ్చేసరికి ఒక అంతా ఒక ఆరు ఏడు నెలలు పిల్లలు అయితే ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక ఈ పది కిలోలు పన్నెండు కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇరవై నాలుగు కిలోలు అటు పడతాయి అనమాట. ఏం చెప్పావు బ్రదర్? పన్నెండు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. చెప్పడం అడగడం అయితే పదివేలకి అయితే అడుగుతున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది.
పన్నెండు చెప్పడం అయితే పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చూద్దాం ఏం చెప్తారు. మా ఏం చెప్పావు మా జత? ఏం చెప్తున్నావు చెప్పు, రేట్ ఏం చెప్తున్నావా? పద్నాలుగున్నర. ఫ్రెండ్స్ చూస్తే అయితే ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తుంది అమ్మ ఈ పోతు పిల్లల్ని. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తా చెప్పడం అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అనమాట. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పద్నాలుగు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తుంది అనమాట.
సెల్లర్ లేదంటే
ఏం చెప్పావునా? ముప్పై రెండు వేలు చెప్తాను. రెండు థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఈ పోతుల్ని. ముప్పత్తి రెండు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఈ రెండు పోతులు వెయిట్ వచ్చేసరికి ఒక పదహైదు కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చి ముప్పై కిలోలు పడతాయి అనమాట. ముప్పై రెండు వేలు అంటే పదహారు వేల రూపాయలు అటు చెప్తా అటు చెప్తాను అనమాట. గజ్జలో ఏం చెప్పావునా? రెండు కలిపా? మరకా పోతా? రెండు మరకలే. రెండు ఫీమేల్ అండి. పదకొండు వేలు అయితే చెప్తున్నాడు. లెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. రెండు ఫీమేల్ లెవెన్ థౌసండ్ పదకొండు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్ లో కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్తాను అన్నా ఇవి?
జత ఏడున్నర చెప్పినా బా.
అన్నా జత ఏడున్నర సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు.
జత ఏడున్నర.
రెండు కలిపి జత మీద సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏలా అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు జత. అయితే ఏడు వేలు అంటే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, three thousand five hundred three thousand seven hundred అట్లా చెప్తున్నాడు. మూడు వేల ఏడు వందలు మూడు వేల ఏడు వందల యాభై అట్లా చెప్తున్నాడు అనమాట. వచ్చి అయితే చిన్నపిల్లలు అన్ని మరకలా పోతులు ఇవే.
మరకల మూడు పోతులు మూడు.
మూడు పోతులు మూడు మరకలు ఉన్నాయి. మూడు ఫీమేల్ మూడు మేల్ ఉన్నాయి అనమాట. త్రీ ఫీమేల్స్ త్రీ మేల్స్ ఉన్నాయి. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఇంకా చూద్దాం, ఇంకైతే నెక్స్ట్ చూద్దాం. ఎలా ఏం చెప్పావునా చూద్దాం. అయితే మేకలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మూడు పోతులు అయితే ఉన్నాయి. ఈ పోతులు ఏం చెప్తారు కనుక్కుందాం. నా ఏం చెప్తున్నావా? మూడు కలిపి థర్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఈ మూడు కలిపి ముప్పై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్ లో ఈ మూడు పోతులు అనమాట ముప్పై ఆరు వేల రూపాయలు, థర్టీ సిక్స్ థౌసండ్ ముప్పై ఆరు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్ లో. నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్పావు పెద్దయ్యా? ఏం చెప్తున్నావా?
మూడునా?
మూడు కలిపి
మూడు ముప్పై మూడు వేలు చెప్పినావు నా ముందంతా. ఇప్పుడు ముప్పై రెండున్నర వెయ్యి.
ముప్పై రెండున్నర చెప్తాను. మూడు కలిపి thirty two thousand five hundred అయితే చెప్తున్నాడు.
మూడు కలిసి.
ఒక్కొక్కటి వచ్చి పదకొండు వేల రూపాయలు అయితే అట్లా పడుతుంది అనమాట. పదకొండు వేల రూపాయలు లెవెన్ థౌ లెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదకొండు వేల రూపాయలు పదకొండు రూపాయలు అయితే చెప్తున్నాడు ఒకటి. మూడు వేలు ముప్పై మూడు వేలు ముప్పై రెండు వేలు ఆ విధంగా చెప్తున్నాడు. ఇంకా ఇది కూడా అంతే, ఇవి ఈ ఏజ్ గ్రూపే ఉంటాయి కూడా అంత పదివేలు పదకొండు వేలు అట్లా అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి వ్యాపారాలు జరుగుతున్నాయి. చూడొచ్చు మనం. నెక్స్ట్ అయితే పెద్ద కట్టలు చూద్దాం, ఏ ఏం రేటు పోతున్నాయి ఏమనేసి.
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు అనుకుందాం. హాయ్ బ్రదర్, బాగున్నారా? ఏం చెప్తున్నావా? పదిహేడున్నర, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. పదహైదున్నర చెప్తున్నావా? ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి పది పదహైదు నుంచి పదహైదు వేలు పదహైదు పదిహేడు వేలు అట్లా మధ్యలో చెప్తా ఉంటారు. వ్యాపారం అయితే ఉంటుంది. పదహైదున్నర అంటే పదనంజాయితీ ఐనూరు రూపాయలు అట్లా చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో. ఈ బ్యాచ్లో చూద్దాం, ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయి. ఏ ఏం రేటు జరుగుతుంది వ్యాపారం ఇదే?
ఇరవై రెండు వేలు చెప్తాను.
జత ట్వంటీ టూ థౌజండ్ అయితే వ్యాపారం జరుగుతుంది. ఇది ఇరవై రెండు వేల రూపాయలతో అయితే వ్యాపారం జరుగుతుందంట. చూడొచ్చు, వ్యాపారం అయితే జరుగుతుంది. చెప్పింది ఫిక్స్డ్ రేటు కాబట్టి ఇరవై రెండు వేలు అంటే ఒక వెయ్యి రెండు వేల రూపాయలు ఇటు అటు జరగచ్చు.
కాడి
అయిపోయినాయా?
లే, ఇరవై రెండు చెప్పినాము, ఇరవై ఒకటి చెప్పినాము.
ఇరవై ఒకటి చెప్పారు. ఏం రేటుకి అడుగుతాను రా?
పంతొమ్మిది వేలు అడిగినాడు.
పంతొమ్మిదికి అడిగినారు. నైన్టీన్ థౌజండ్కి అయితే అడుగుతానంట.
నేను నేను వెయ్యి రూపాయలు ఎక్కువ పోటీకి పోతా అంటా. ఇరవై ఒకటే చెప్పినాము.
పంతొమ్మిది వేలకి అయితే అడుగుతా ఉంటారు. నైన్టీన్ థౌసండ్కి అయితే అడుగుతాడు. పంతొమ్మిది ఆయిరం రూపాయలకి అడుగుతారు. ఇరవై ఒకటి చెప్పారు, పంతొమ్మిది వేలకి అడుగుతాను. Okay okay nineteen thousand nineteen thousand five hundred అట్లయితే వ్యాపారం జరుగుతుంది. చూద్దాం, ఇక్కడ ఇంకో బ్యాచ్ అయితే ఉంటుంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు? ఏం చెప్పావునా? ఏం చెప్తాను జత? పంతొమ్మిది చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఈ పంతొమ్మిది వేల ఐదు వందలు అనమాట ఈ బ్యాచ్లో. చూడొచ్చు మనం. ఇవి అయితే మొత్తం మేకలకు సంబంధించినటువంటి వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి పంతొమ్మిది అంటే ఒక పదిహేడు పద్దెనిమిది ఆ మధ్యలో అడగచ్చు అనుకుంటున్నాను. ఇంకొక బ్యాచ్ అయితే మేకలు ఉన్నాయి. ఆ మేకలు ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం సరే. మొత్తం ఈ బ్యాచ్ అంతా ఒక ఇరవై ముప్పై మేకలు అయితే అట్లా ఉన్నాయి. మేకలు అయితే చూడండి ఒకసారి, రేట్లు అయితే కనుక్కుందాము. మొత్తం అన్ని మేకలేనండి, మరకలు మేకలు కలిపి ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవైతే చూడొచ్చు. నో ఎవరైనా ఇవే ఏం చెప్తున్నానా రేటా? రేట్ ఏం చెప్తున్నావా?
పద్నాలుగు వేలు చెప్తాడు.
ఏంది జత ఒకటినా? జత మేకలా మరకలా? అవే అన్ని మేకలేనా? ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు, పద్నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము. పద్నాలుగు రూపాయలు అయితే చెప్తున్నాడట. ఈ మ్యాచ్లో చూడొచ్చు మనము. మొత్తం మొత్తం ఒక ముప్పై ఎన్ని మేకలు ఉన్నాయా? ఇరవై మేకలు ఉన్నాయా? ఇరవై
ఇరవై.
జత పద్నాలుగు వేలు చెప్తున్నాడట. ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడట ఈ బ్యాచ్లో. పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు రూపాయలు చెప్తున్నాడు. మొత్తం ఇవైతే బ్యాచ్ సంబంధించినట్టు. ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం రెండు వేలు మూడు వేలతో కూడా స్టార్ట్ అవుతున్నాయి. రెండు వేలు మూడు వేలతో స్టార్ట్ అయితే ఒక పదివేలు పన్నెండు వేలు అట్లా అయితే ఉంటుంది అనమాట. ఈ I hope మీకు అందరికీ ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రేట్లు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇదే అనమాట మన మేకల మార్కెట్. నెక్స్ట్ వచ్చి పెద్ద గొర్రెలు దానికి సంబంధించిన అయితే చూద్దాం. మొత్తం అంతా వ్యాపారం మీద అయితే ఉండరు. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్దాం మనం.